Anam ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు బాగా ఫేమస్. మారిన రాజకీయ పరిస్థితులు, అప్డేటెడ్ పాలిటిక్స్లోకి ఆనం కుటుంబ పెద్దలు, ఆనం వారసులు మారలేకపోవడంతో కొంత పొలిటికల్గా డల్ అయ్యారు. అయినా కూడా ఆనం పేరు, ఇమేజ్, క్రేజ్ ఎంతో కొంత కంటిన్యూ అవుతూనే ఉంది. ఆనం వివేకానందరెడ్డి మరణం తరువాత ఆనం వారికి పొలిటికల్గా ఏమంతగా కలిసి రాలేదని కూడా చెప్పాలి. హుందా రాజకీయాలకు, పెద్దరికం పాలిటిక్స్కు బ్రాండ్ అంబాసిడర్గా ఉండే మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కాంగ్రెస్ నుండి తెలుగుదేశంలో చేరడం, చంద్రబాబుపై అలకతో జగన్ వైపు వెళ్లడం, అక్కడ వెంకటగిరి ఎమ్మెల్యేగా గెలిచిన జగన్ తన పాత పగతో ఆనంను అవమానించడం చేశారని టాక్ వినిపిస్తుంది. జగన్తో కుదరదని తిరుగుబాటు చేసి బయటకొచ్చారు ఆనం రామనారాయణ రెడ్డి. తనకు పాత నియోజకవర్గమైన ఆత్మకూరు సీటు నుండి ఈసారి ఎన్నికల్లో పోటీ చేయాలని ఫస్ట్ డిసైడ్ అయ్యారు. లోకేష్ యువగళం పాదయాత్ర కూడా ఆనం వారు బ్రహ్మాండంగా జరిపారు. మళ్ళీ ఏమైందో ఏమో, సడన్ గా ఆనం రామనారాయణ రెడ్డి యూటర్న్ తీసుకున్నారు. ఆత్మకూరు కాదు, ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వెంకటగిరిలోనే పోటీ చేయాలని మనసు మార్చుకున్నారు. దీనితో సమస్య మొదలైంది. నెల్లూరు జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు మినహా ఎక్కడైనా పోటీ చేసి గెలిచే సీన్ సత్తా ఉన్న ఏకైక లీడర్గా పేరున్న ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నుండి ఎందుకు పోటీ చేసేందుకు ఆలోచిస్తున్నారని ఆనం అభిమానులు టీడీపీ క్యాడర్లో తలలు పట్టుకుంటున్నారు. ఆనం ఆత్మకూర వెంకటగిరా అని ఊగిసలాడే టైంలోనే ఆత్మకూరు వైసీపీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి తన ప్రత్యర్థిగా ఆనం వస్తాడనే భయంతో కోట్లు కోట్లు ఖర్చు చేసి వైసీపీలో ఉన్న లీడర్స్ని నిలుపుకునేందుకు మనీ పాలిటిక్స్ చేశారంట. జగన్కి ఆనంని బూచీగా చూపి ఆత్మకూరులో భారీగా అభివృద్ధి పనులు చేయాలని ప్లాన్ చేసినా వర్కౌట్ కాలేదంట. రెండోసారి ఫుల్ టైం ఎమ్మెల్యేగా ఉండాలి, గెలవాలి అనే కోరికతో చాలా కష్టమైనప్పటికీ ఆత్మకూరు నియోజకవర్గంలో తిరగడం, ఆత్మకూరులో ఎప్పుడూ మేకపాటి విక్రమ్ రెడ్డి అందుబాటులో ఉంటాడనే కలరింగ్ ఇవ్వడానికి చాలా కష్టపడ్డారంట. ఇంత చేసినా కూడా ఆత్మకూరు ప్రజలు మేకపాటి విక్రమ్ రెడ్డి ఓకే, కానీ ఆనం రామనారాయణ రెడ్డి వస్తే మాత్రం ఓటు ఆనంకే, గెలుపు రామనారాయణ రెడ్డిదే అనడం మాత్రం యాంటీ ఆనం బ్యాచ్కు మింగుడు పడ్డం లేదంట. అసలు ఎక్కడో నెల్లూరులోని రంగనాయకులపేటలో ఉండే ఆనం రామనారాయణ రెడ్డికి వంద కిలోమీటర్ల దూరంలో ఉండే ఆత్మకూరు నియోజకవర్గానికి ఎందుకు ఇంత లవ్ కుదిరింది? ఆనంపై ఆత్మకూరు ప్రజలు ఇంతగా ఎందుకు అభిమానం పెంచుకున్నారంటూ వైసీపీ బ్యాచ్ పళ్ళు పటపటా కొరుకుతూ తమ అక్కసు వెళ్లగక్కుతున్నారంట.
ఆత్మకూరు నియోజకవర్గంలో ఆనం రామనారాయణ రెడ్డి ఇంత బలమైన అభిమానాన్ని పొందడానికి కారణం ఆనం ఎమ్మెల్యేగా, మంత్రిగా ఆత్మకూరు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనులు, గౌరవంగా ప్రజలను, నాయకులను చూసిన విధానం, ఆత్మకూరు ప్రజలు, రైతులు ఎంతో కాలంగా చూడని అభివృద్ధి పనులను గాని, సాగునీటి వసతుల కల్పనకు గాని ప్రభుత్వంతో పోరాడి తీసుకొచ్చిన నిధులు ప్రధాన కారణమంట. ఆత్మకూరు నియోజకవర్గం చరిత్రలో ఎన్నడూ లేనంత అభివృద్ధి చేసిన ఆనం రామనారాయణ రెడ్డిని రాష్ట్ర విభజన చేసిన కోపంలో కాంగ్రెస్ పార్టీపై ఉన్న ఆగ్రహంతో చిత్తుగా ఓడించారు ఆత్మకూరు ప్రజలు. ఆ బాధ, పశ్చాత్తాపంతో మనకు, ఆత్మకూరుకు ఇంత మంచి చేసిన ఆనం రామనారాయణ రెడ్డిని కాంగ్రెస్పై కోపంతో ఓడించామని ఫీల్ అవుతున్నారంట ఆత్మకూరు ప్రజలు. అందుకే ఆత్మకూరులో ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేయాలి, ఆనంకు ఓటు వేసి రుణం తీర్చుకొని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆత్మకూరు ఓటర్లు ఆనం పోటీపై అమిత ఆసక్తి చూపిస్తున్నారంట. ఆత్మకూరు ప్రజలు బాగా బలంగా కోరుకుంటున్నట్లు ఉన్నారు. ఫైనల్గా ఆనం రామనారాయణ రెడ్డి మనసు మార్చుకున్నారు. ఆత్మకూరు నుండి పోటీ చేస్తున్నట్లు ప్రకటించడమే మొదలు ఆనం ఆత్మకూరులో గెలుస్తారనే పాజిటివ్ టాక్ మొదలైంది. ఆనం రాక ఆత్మకూరు వాసులు రామనారాయణ రెడ్డిని గెలిపించుకొని ఆకలి తీర్చుకోవాలనే కోరికను చూసి వైసీపీ లీడర్స్కు, మేకపాటి వారికి, జగన్ బ్యాచ్కు బీపీలు, షుగర్లు పెరిగిపోతున్నాయట.